బోధన్ మాజీ ఎమ్మెల్యే కొడుకు కేసు సంచలన మలుపు. బోధన్ సిసిఎస్తో సిసిఎస్ సిఐతో పాటు మరో వ్యక్తి అరెస్టు, పంజాగుట్ట సిఐ సస్పెన్షన్ అంటూ ఒకరిని చూస్తున్నాం. సో మొత్తానికైతే బోధన్ బోధన్ మాజీ ఎమ్మెల్యే కొడుకు చుట్టూ ఉచ్చుబిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. వాస్తవంగా ఆ బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రాహిల్ కేసు సంచలన మలుపులు తిరుగుతుంది. ఇప్పటికే ఈ కేసులో పంజాగుట్ట సిఐ దుర్గారావు సస్పెండ్ కాగా తాజాగా ఇటీవల ఇటీవల వరకు బోధన్ సిఐగా పనిచేసిన ప్రేమ్ కుమార్ను కేసు దర్యాప్తు చేస్తున్న ప్రత్యేక బృందం అరెస్ట్ చేసింది. దాంతోపాటు రాహిల్ దుబాయ్ పారిపోవడానికి సహకరించిన షకీల్ అనుచరుడు అబ్దుల్ వసీని కూడా అరెస్ట్ చేశారు. రాహిల్ ఇటీవల మద్యం మత్తులో విపరీతమైన వేగంతో కారు నడిపి ప్రజాభవన్ ఎదురుగా ఉన్న ట్రాఫిక్ బారికేడ్లను ఢీకొట్టిన విషయం తెలిసిందే. ఆ సమయంలో అక్కడే డ్యూటీలో ఉన్న పంజాగుట్ట ట్రాఫిక్ కానిస్టేబుల్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసులు నమోదు చేశారు. కారుతో పాటు రాహిల్ను పోలీస్ స్టేషన్ తరలించారు కూడా. అయితే రాహిల్పై కాకుండా అతని ఇంట్లో పనిచేసిన ఆసిఫ్ను నిందితుడిగా పేర్కొంటూ కేసు నమోదు చేశారు. సో మొత్తానికి అయితే పెద్ద ఎత్తున అజ్ఞాతంలోకి సీఐ ప్రేమ్ కుమార్, విజయ్ కుమార్ తన కార్యాలయంలో స్వయంగా విచారణ జరిపారు. ఈ క్రమంలో షకీల్ చెప్పిన మేరకే తాను సీఐ దుర్గారావుతో మాట్లాడినట్టుగా ప్రేమ్ అంగీకరించినట్టుగా సమాచారం. దాంతోపాటు ఈ వ్యవహారంలో పెద్ద మొత్తంలో కూడా డబ్బులు చేతులు మారినట్టుగా డీసీబీ దర్యాప్తులో బయటపడినట్లు తెలిసింది. సీఐ దుర్గారావు ప్రస్తుతం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్టుగా పోలీసు వర్గాల ద్వారా తెలిసింది. ఈ కేసులో అరెస్ట్ కావడం ఖాయమని తెలిసి తెలిసిపోయిన నేపథ్యంలో ఆయన ఎవరికి అందుబాటులో లేకుండా పోయినట్టు సమాచారం అట. అయ్యయ్యయ్యో, ఈరోజు రక్షణ కల్ ప్రజలకు రక్షణ కల్పించాల్సినటువంటి సిఐలు ఈరోజు తప్పులు చేసి అజ్ఞాతంలో పోతూ ఉంటే ఇక నార్మల్ పరిస్థితి ఈ విధంగా ఉంటుంది, అర్థం చేసుకోవాలి. నిజంగా కూడా ఇది ఒక కామెడీ కనిపిస్తూ ఉంది.